నా భార్య ఇప్పుడు మాట్లాడింది ఆమె కూడా వికలాంగుడ వికలాంగుడేనన్నా నేను ఎంతో కష్టపడి మిమ్మల్ని చూడాలా మిమ్మల్ని అసలు ఒక్కసారి కలసాలా అని ఒక ఫోటో దిగాలని నేను ఎంతో తాపత్రంతో పడి వచ్చినానన్నా నాది మిట్టపలే అన్నా మేము ఇద్దరం చదువుకున్నామన్నా మేము మొన్ననే మేము టెట్టు కూడా క్వాలిఫై అయినాము మాకు ఇద్దరు వికలాంగులమైనందుకు మాకు సరే మూడు వేలు మూడు వేలు ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నావన్నా నువ్వు అంటే ఈ ఐదు సంవత్సరాలలో మూడు లక్షల యాభై వేల రూపాయలు మాకు అందిందన్నా చాలా సంతోషం అన్నా ఇకపోతే అన్నా మొన్న మీరు ఆలగడ్డకు వచ్చినప్పుడు నలభై ఐదు అడుగుల రెండు కటౌట్లు నేనే స్వయంగా పేసినానన్నా నేను వికలాంగుని అయినా కూడా దాని దగ్గర నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయన్నా ఈ రాత్రి అంతా మేలుకాలని మేలుకొని మీకోసం నేను చిత్రానికి తీసుకొని స్వయంగా మీకు అందజేయాలని నేను వచ్చినానన్నా నా అభిమానాన్ని కాదనకుండా ఒక్కసారి నా నా ఆవేదనను ఒక్కసారి ఆలస్యం చేసి ఒక్క ఫోటో దిగితే చాలన్నా నాకు అదే సంతోషం అన్నా జగన్ అన్న అన్నా నేను మీ మిక్రీ ఆర్టిస్ట్ కూడా అన్నా ఒక్క ఇలా చెప్తున్నా మీ మాట ఒక్క మాట మన పాలనలో కులం చూడం మతం చూడం పార్టీ చూడం రాజకీయాలు చూడం రాజకీయాలు చేయడం ప్రతి ఒక్క పేద వంచకి మంచి జరిగే కార్యక్రమం చేస్తాము అని చెప్పి ప్రతి ప్రతి ఒక్కరికి చెప్పండి అన్నస్తున్నాడు మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పి ప్రతి ఒక్క ప్రతి తాతకు చెప్పండి మేమంతా మిమ్మల్ని సీఎం చేసుకోవడానికి మేము సిద్ధం మీరంతా సిద్ధమైనా అని అడుగుతున్నాం మిమ్మల్ని సిద్ధం జగన్ జై జగన్ పేరేం పేరు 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 చెప్పండి అన్నా అన్నా నా పేరు ప్రసాద్ అన్నా సావిత్రి ప్రసాద్ మిఠపుల్ అన్నా నాది థ్యాంక్ యూ ప్రసాద్ థ్యాంక్ యూ ప్రసాద్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్నా ఒక్క ఫోటో పెడతాను పెడతాను హలో